హాయ్ అండి. ఇక్కడ ఈ పచ్చడి చూడండి, చక్కగా నోరూరిస్తూ ఎర్రగా భలే ఉంది కదా. ఇది ఏ పచ్చడి అనుకుంటున్నారు? ద్రాక్ష పళ్ళు. ద్రాక్ష పళ్ళు మనం చక్కగా స్వీట్గా తినడమే కాదండి, ఇలాగా పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి మా ద్రాక్ష తీగ, దానికి చిట్టు చిట్టు గుత్తులు వచ్చినాయి, ఇంకా అయిపోయినాయి అండి. క్రాప్ అంతా కట్ చేసేసాము. కట్ చేసేసాక కొన్ని పచ్చికాయలు కూడా ఉన్నాయన్నమాట. ఆ పచ్చికాయలతోటి నేను ఇలాగ చిన్ని అంటే కాలీఫ్లవరు, టమాటో ఇవన్నీ వేసండి మిక్స్డ్ వెజిటబుల్ పికిల్లా పెట్టాను. ఇదేనండి ద్రాక్ష తీగ. గ్రౌండ్ ఫ్లోర్లో ఇలాగా పడమర వైపు వేసామండి. ఇలా తీగ కింద పాకించుకుని అటు చిన్ని పోర్టిగో పక్కనున్న ఏరియాకు కూడా తీసుకెళ్ళాము. అలాగే ఇంకొక వైపు కూడా, అంటే 2 డైరెక్షన్స్కి తీసుకెళ్ళామండి ఈ ద్రాక్ష తీగని. వేయడం గ్రౌండ్లోనే వేసాము. ఆ తీగని మెల్లిగా ఇలాగా ఈ మామిడి చెట్టు పక్కన నుంచి ఆ పోర్టిగో పైన పెట్టాము, సెట్ చేసామండి. అంటే అక్కడ ఎండ బాగా వస్తుంది. అలాగే ఈ దొండపాదు ఆ ఏరియాలో నేల మీద సరిగ్గా పెరగట్లేదండి ఈ ద్రాక్ష తీగ. అందుకని ఈ బ్యాక్ సైడ్ నుంచి పైకి తీసుకెళ్ళాం అనమాట. పైకి తీసుకెళ్ళి ఫస్ట్ ఫ్లోర్లోనే ఇంటికి వెనకాల సైడు చిన్ని పందిరిలాగా సెట్ చేసాం. అది కూడా మీకు చూపిస్తాను. ఎండ బాగా తగలాలండి. ఎండ బాగా తగిలితేనే ఈ ద్రాక్షకి గుత్తులు వస్తాయి. అలాగే మనం నేల మీద వేయాలండి. కుండీల్లో వేసామనుకోండి పెద్దగా ఏమీ మనకి దిగుబడి రాదు. అందుకని మనం ఏమాత్రం కొంచెం చోటున్నా నేలలో వేసుకునండి ఇలాగ ఎంత దూరం అన్నా మనం తీసుకెళ్ళచ్చు. చూసారు కదా, ఈ తీగలు చాలా మేము ఫస్ట్ ఫ్లోర్ ఈ చివరికి ఒకటి, అంటే ఇంటి ముందుకొకటి ఇంటి వెనక్కి ఒకటి తీసుకెళ్ళినట్టుగా ఈ ద్రాక్ష తీగలు తీసుకెళ్ళామండి. మాకు ఇలాగ చక్కగా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేయడం, అలాగే కంపోస్ట్ అవి ఇవ్వడం, వీటితోటి ఈ మొక్క చక్కగా బలంగా నిలదొక్కుకునండి మాకు మంచి దిగుబడి ఇస్తుంది. నేలలో వేయడం వల్లే మనకి మంచి దిగుబడి వస్తుందండి ద్రాక్ష ఎప్పుడూను. ఇదిగోండి ఇంటి ముందు వైపుకి తీసుకొచ్చామన్నాం కదా, అదండి ఈ ఏరియా. ఇలా ఏటవాలుగా పోర్టికోకి పందిరి కింద కట్టేసాం. కట్టేసండి దానికి అల్లించామన్నమాట. ఈ పుల్ల మజ్జిగలు అవి ఇవి ఏవో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటామండి. అందుకని ఆకులపైన మీకు తెల్ల తెల్లగా చుక్కల కింద కనిపిస్తుంది కదా. ఇక్కడ కూడా ద్రాక్ష గుత్తులు ఉన్నాయండి. కొన్ని గుత్తులు చాలా వరకు హార్వెస్ట్ చేసేసాము. ఇలా క్రాస్గా వేసామండి ఇక్కడ పందిరి. సన్ రైజు బాగా వస్తుంది. ఎక్కువ మనం ఈ క్రాప్ అయిపోయిన వెంటనే ప్రూన్ చేసేయాలండి ద్రాక్ష. అప్పుడు మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ మనకి పూత అది స్టార్ట్ అవుతుందన్నమాట.
ఈ ఇంటి ముందు ఉన్న ఏరియాకి ఈ పక్కన ఇదంతా పోర్టికో మీద అరేకా పాము మొక్కలు పెట్టామండి. ఈ ఏరియా అంతాను. ఇక్కడ సంపెంగ మొక్క ఇవన్నీ ఉంటాయి కదా. అంటే రెగ్యులర్గా మా ఛానల్ చూసే వాళ్ళకి మా గార్డెన్లో ఏ మొక్కలు ఎక్కడ ఉంటాయి ఏంటన్నది కొంతవరకు ఐడియా ఉంటుంది. ఇదిగోండి ఈ పోర్టికో పక్కకి ఇంకొక సైడ్కి తిరిగిన చోట ఉంటుందన్నమాట ఈ ద్రాక్ష తీగ. అంటే ఒక తీగ ఇటువైపుకి ఇలా తీసుకొచ్చామండి. తీసుకొచ్చి ఏటవాలుగా పందిరి వేసేయడంతో ఆ ఎండది బాగా తగలడం, అలాగే పోషకాలది మనం ఇస్తూ ఉంటే దిగుబడి బాగా వస్తుందండి. ఎప్పుడు కూడా ద్రాక్షకి ప్రూనింగ్ చేసేయాలండి. దిగుబడి అయిపోయిన వెంటనే మనం కంప్లీట్గా ప్రూన్ చేసేయాలి. ఇదండి ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్. ఆ చివరికి కనిపిస్తుంది అనమాట ఈ ద్రాక్ష తీగ. అలాగే ఈ పక్క నుంచి సైడ్కి వెళ్తే అండి ఆ ఏరియాలో ఇదిగోండి ఇంటి బ్యాక్ సైడ్కి వస్తుంది. ఇక్కడ కూడా చిన్న పందిరి కింద వేసేసామండి. వేసేసి అంటే ఎండ బాగా వస్తుందండి ఇక్కడ, అందుకని చెప్పేసి ఈ ఎండకి బాగా అది పెరుగుతుంది కదా అని ఇలా సెట్ చేసాం అనమాట. చిట్టి చిట్టి గుర్తులండి, ఇంకా అయిపోయినాయి, హార్వెస్ట్ చేసేసాము. ఇంకా ఏదో 1-2 మిగిలినాయండి అంతే. ఈ సందులో ఈ ప్లేస్ ఎలాగా మనం ప్రత్యేకించి వేరే మొక్కలేం పెట్టలేం కదండి, అందుకని ఈ ఏరియాలో ఈ ద్రాక్ష తీగని ఇలా వైర్లు అవి పెట్టి ఆ చిన్న పందిరి కింద సెట్ చేసాము. ఈ ద్రాక్ష పళ్ళు హార్వెస్ట్ చేసినప్పుడు కొన్ని పచ్చికాయలు కూడా వచ్చినాయి. ఆ పచ్చి పళ్ళు అంటే పచ్చికాయలతోటి ఈ మిక్స్డ్ వెజిటబుల్ కింద చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగా ఎక్స్పెరిమెంట్ కింద చేశాను అనమాట అండి. పళ్ళు టేస్ట్గా ఉంటాయి, పచ్చివి మాత్రం పుల్లగా ఉంటాయి కదండి ఏ ద్రాక్ష అయినా మనకి. అది చేసినప్పుడు అండి పిన్నిస్ తోటి చిన్న చిన్నగా కొంచెం గుచ్చాను అనమాట. అంటే కొంచెం ఉప్పు కారం లోపలికి వెళ్ళడానికి దాంతో ఉప్పు కారం బాగా పట్టండి, చాలా బాగుంది. ఈసారి వీలైతే మీరు కూడా ఇలా పచ్చి ద్రాక్ష పళ్ళు ఏమన్నా ఉంటే మిక్స్డ్ వెజిటబుల్ పికిల్లో వేసి చూడండి, ఆ టేస్ట్ చాలా బాగుంది. మన గార్డెన్లో పండే పంటని మనం ఏదో ఒక రకంగా, అంటే పచ్చికాయలు మనం ఎలాగా పచ్చిగా తినలేం కదా, అందుకని ఇలా చిన్నగా మనం మిక్స్డ్ వెజిటబుల్ పికిల్లో వేయడం, కొంతమంది పప్పులోను వాటిలో కూడా వేస్తారట. అలా ఏదో ఒకటి చేసుకోవచ్చు. నేను మాత్రం ఈరోజు ఇలాగ ద్రాక్ష పళ్ళతోటి పచ్చడి పెట్టానండి. భలే ఉంది కదండి.
Please like, subscribe my channel.